అర్ధరాత్రి మంచి నిద్రలో ఉన్న నన్ను మా ఆయన లేపి తీసుకొచ్చి కేక్ కట్ చేసేవరా అని అన్నారు. ఎలాగో ఐర తల్లి పడుకుంది కదా, మార్నింగ్ కట్ చేద్దామని చెప్పేసి అలాగే పెట్టాము. అసలే ఐస్ క్రీమ్ కేక్ ఎక్కడ కరిగిపోతుందో అని చెప్పేసి మా ఆయన బాధ. డెకరేషన్ అంతా నైటే చేశారు. మా ఐర తల్లి మార్నింగ్ లేచి చూసే వరకు షాక్ అయింది. అయ్యా కూతుర్లు చూడండి, మళ్ళీ మార్నింగ్ డెకరేషన్ మొదలు పెట్టారు.
Happy birthday.
ఇక్కడికి రా, ఇక్కడ.
Happy birthday. Happy birthday to you.
ఎవరికి?
నాకు. I love you. I love you.
Love you too.
Wow.
అబ్బా, ఇంతకంటే ఏం కావాలని తృప్తి పడే లోపే మా ఐరా ఇదంతా చేసింది నా కోసం కాదు, కేక్ ఎప్పుడెప్పుడు తిందామా అని చెప్పి. బర్త్డే అనగానే కేక్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంకా మార్నింగ్ త్వరగా లేచి రెడీ అయ్యి కేక్ అయితే కట్ చేసాము. స్కూల్కి లేట్ పంపించాను ఈరోజు ఐర తల్లిని. నేను కట్ చేయకముందే ఆల్రెడీ కేక్ అంతా తినేసింది. ఫొటోస్ అయితే దిగమంటే అస్సలు దిగదు. బర్త్డే ఎవరిదే అని అంటే నాదే అని చెప్పేసి తనే కట్ చేస్తుంది. ఇంకా అలాగే స్కూల్కి ఆఫ్టర్నూన్ వెళ్ళేసి అక్కడ కూడా కేక్ కట్ చేసి రిటర్న్లో వస్తుంటే ఈరోజు థర్స్డే కదా, టెంపుల్ ఉంది మా కమ్యూనిటీలో, అక్కడ అన్నదానం చేస్తూ ఉంటే వెళ్ళాము. సో మా ఆయన ఉన్నారు ఈరోజు కాబట్టి తీసుకెళ్ళమంటే తీసుకెళ్లారు. అది కూడా అక్కడ తినలేదు, తీసుకొచ్చారు. వెరైటీస్ అయితే చాలా బాగా పెట్టారు, చాలా బాగుంది.